విశ్వభారత్ టీవీ మరియు విశ్వ భవిష్యత్ తెలుగు దినపత్రిక వీక్షకులకు, పాఠకులకు నా నమస్కారాలు. అలాగే తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ సంవత్సరంలో ఎలా ఉంటాయో అనేది తెలుసుకుందాం. ఈ మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం ఉంటుంది. సహజంగా ఈ రాశివారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, వీరి ఆలోచనలు చాలా ఎక్కువగా ఉండడం వలన వీరు ప్రాక్టికల్ నేచర్లో రాలేకపోతుంటారు. దీని ద్వారా వీళ్ళు బ్రెయిన్ ఎక్కువగా స్ట్రెస్ అయ్యి మనశ్శాంతిని కోల్పోతుంటారు. సో ఈ రాశివారు ఎప్పుడు కూడా బ్రెయిన్ స్ట్రెస్ చేసే ఆలోచనలు ఎక్కువగా చేయకూడదు. ఈ ఆలోచనలు తగ్గించుకుంటే చాలా మంచిది. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందంటే, ఆదాయం 11, వ్యయం 5గాను, రాజపూజ్యం 1, అవమానం 3గా ఉంటుంది. సో ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం కొత్త ఆశలు, అవకాశాలు మరియు సవాళ్ళను తీసుకొస్తుంది. అలాగే కార్యాలయంలో మీకు శత్రువుల నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా వహించండి. ఆదాయం కన్నా ఖర్చులు మరియు అప్పులు అధికమవుతాయి. జాగ్రత్తగా మీరు వ్యవహరిస్తూ ఉండాలి. ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆలోచించి ఆర్థిక పరమైన నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది. మే నెల నుంచి మీ ఆర్థిక పరిస్థితి కొంచెం బాగుంటుంది. కెరీర్ పరంగా చూస్తే మంచి ప్రయోజనాలు ఉంటాయి. వ్యాపారంలో మీ సోదరుల నుంచి మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఉద్యోగాలకు కూడా ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నాలు చేసుకోండి. ముఖ్యంగా మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి వస్తుంది. ఉగాది తర్వాత మీ కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు కూడా వస్తాయి. ఆర్థిక మానసిక ఒత్తిళ్లకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుండండి. విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలుంటాయి. ప్రయత్నించండి. ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో కూడా సానుకూలత ఫలితాలు ఉంటాయి కాబట్టి మీ ఉన్నత విద్య కోసం విద్యార్థుల ప్రయత్నాలు కొనసాగిస్తుండండి. అలాగే ప్రేమ మరియు పెళ్లి వ్యవహారాల్లో వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. వ్యాపారులకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రతిరోజు హనుమంత ఆరాధన చేస్తే సత్ఫలితాలు పొందవచ్చు.